గుజరాత్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. గుజరాత్, సౌరాష్ట్ర, కచ్లలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. గుజరాత్తో పాటు పంజాబ్, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మేఘాలయలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. వాయవ్య అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాన్ క్రమంగా బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో పలు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక గుజరాత్లో కుండపోత వానలు కురుస్తున్నాయి. వడోదరలో ఎప్పుడూ లేని విధంగా వరదలు ముంచెత్తాయి. నగరం నడిబొడ్డున ప్రవహించే విశ్వామిత్ర నది ఉప్పొంగి ప్రవహించడంతో కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. నదీ ప్రవాహం ప్రమాదకరంగా మారడంతో చుట్టుపక్కల లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు అధికారులు తరలిస్తున్నారు. గాంధీనగర్లో భారీ వానలు దంచుకొడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు నదులను తలపిస్తూ ఉండడంతో రవాణాకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. వాహనదారులతో సాధారణ ప్రజలకు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గుజరాత్లోని బరోచ్ నగరంలో కేవలం 2 గంటల వ్యవధిలోనే 120 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాబోతున్న 2 రోజుల్లో గుజరాత్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. గుజరాత్లో 132 రిజర్వాయర్లు హై అలర్ట్లో ఉన్నాయని, 10 నదులు పొంగి పొర్లుతున్నాయని ప్రభుత్వం తెలిపింది.